పిలిస్తే చెబితే స్వామివారు తప్పకుండా ఇక్కడికి వచ్చి మన అన్నపూర్ణ ఆశ్రమంలో కొలువై ఉంటాడనమాట. ఈ కథని, ఈ పూజ నిమిత్తం. ద్వితీయోధ్యాయ ప్రారంభ. పూర్వం కాశీనగరంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ఎలా అంటే నాలాంటి వాడే పాపం. అతను ఎలా అంటే తినటానికి తిండి లేక, వేసుకోవటానికి బట్టలు లేక, ఆకలి దప్పులు కలవటిస్తూ పడరాని పాటలు పడుతూ ఇంటింటికి తిరుగుతూ భిక్ష మెత్తుకొని బ్రతుకు సాగిస్తున్నాడు అనమాట. ఇక్కడ ఆశ్రమంలో మన దారిలో చూసాం నిన్న గిరి ప్రదక్షిణలో చాలా మంది భిక్షాటన చేస్తున్నారు. అదే విధంగానే ఒక పేద బ్రాహ్మణుడు అలా భిక్షాటన చేస్తున్నాడు అనమాట. అప్పుడు స్వామివారు కనిపించింది, అయ్యో ఈ బ్రాహ్మణుడు ఎందుకు ఇంత బాధపడుతున్నాడు, ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు, ఇంత భిక్షాటన చేసే పరిస్థితి ఏంటి అనేసి స్వామివారు వెంటనే బ్రాహ్మణ ప్రియుడు భగవంతుడు ఆ బాధపడుతున్నటువంటి ఆ బ్రాహ్మణుడు చూసి పరుకు పరుగున వైకుంఠం నుంచి వచ్చేసాడనమాట. ఈ బ్రాహ్మణుడు గురించి తెలుసుకున్నా ఏంటి అనేసి వచ్చేసి వెంటనే ఆ మామాలుద్దరు కూడా పడవ దగ్గరికి వెళ్ళి చూస్తే కూడా అది ఎలా అంటే వజ్ర వైడూర్యాలతో బంగారంతో ధనంతో నిండిపోయింది. ఇందాక ఎంత బాధపడ్డాడో అంత ఆనందపడుతున్నాడు అనమాట. ఆ ధనాన్ని చూసి ఆశ్చర్యంతో అమ్మో ఇంత డబ్బులు వచ్చేసాయని సంతోషంతో ఇద్దరూ కూడా సంతోషించి ఆ ధనాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోవాలనేసి తిరుగు ప్రయాణం చేస్తారు. ఇంటికి స్వామివారికి అనుగ్రహం మనకు కలిగిందనేసి దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతారు, బయలుదేరుతారు అనమాట. మార్గ మధ్యంలో అల్లుడు గారు గుర్తు చేస్తారు, మామయ్య మనం ఇన్ని రోజులు అయింది కదా అక్కడ చెరసాలలో బంధించబడి ఉన్నాము, మనం ఉన్నామో కూడా ఇంట్లో వాళ్ళకి తెలీదు, ఉన్నాము బతుకున్నామో కూడా ఇంట్లో వాళ్ళకి తెలీదు. సరే మనం వస్తున్నామనేసి ఒక కబుర్ను పంపుదాము, పంపేసి మనం వస్తున్నామనే విషయాన్ని చెప్దాము అనుకుంటాడనమాట. వెంటనే ఒక దూతను కాంచనగరానికి పంపించేస్తారనమాట. ఒక మనిషిని ఇలా మేము వస్తున్నామని చెప్పమని. అలానే వెంటనే కాంచనగరానికి ఒక దూత వెళ్ళి ఇలా మన అయ్యగారు, అమ్మ నమస్కారం, మన అయ్యగారు అల్లుడు గారు ఏం చేశారు, ఇప్పుడే పడవ వచ్చిందనే విషయాన్ని చెబుతాడు. ఒక దూత కాంచనగరానికి పోయి లీలావతితో, వెంటనే లీలావతి సంతోషం చెందిందనమాట. అయ్యో స్వామివారి అనుగ్రహం వలన నా భర్త అల్లుడు ఇల్లు చేరినట్లు దీవించమని ఆ వేడుకున్నాను, అలానే వచ్చేసారనేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వెంటనే కూతురు కళావతి వ్రతం చేస్తుంటుంది, అమ్మాయి నీ భర్తను తల్లిని చూసి త్వరగా రా, నాకు ఇప్పుడే కబురు అందింది, నేను వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతుంది. కానీ కూతురు ఏం చేస్తుందంటే పాపం అన్ని రోజులు అయిపోయింది కదా, భర్తను చూడాలని తొందరలో పాపం ఎవరికైనా ఉంటుంది, ఎక్కడైనా జాబ్ చేస్తున్నారనుకోండి, రాక రాక వస్తే ఎలా ఉంటుందో అలాగే వచ్చేసారనేసరికి సంతోషంతో వ్రతం చేసింది. కానీ ప్రసాదాన్ని స్వీకరించడం మర్చిపోయింది అనమాట. ఆ హడావుల్లో భర్తను చూడాలని తొందరలో వ్రతాన్ని చేసింది, ప్రసాదాన్ని స్వీకరించడం మర్చిపోయింది. అందుకని మనం కూడా ఎప్పుడూ కూడా ప్రసాదాన్ని వద్దనకూడదు అనమాట, కొంచెమైనా తీసుకోవాలి. అందులో పూజ చేసినంత ఫలితం ఉంటుంది ఆ ప్రసాదంలో, స్వామివారి అనుగ్రహం ఉంటుంది అనమాట, అనుగ్రహం కలుగుతుంది. ఆ విధంగా తీసుకోపోయేసరికి స్వామివారు ఆగ్రహం చెందాడనమాట. కోపం వచ్చింది, ఇంత నా వ్రతం చేసి ప్రసాదాన్ని స్వీకరించకుండా వెళ్ళిపోతావా అనేసి స్వామివారు ఆగ్రహం.
ప్రాణాయామ సాంగం సాయి అన్ని తీసుకుని చేతితో సాంగం సాయుధం సవాహనం సశక్తి పూర్వాస్మైనం భూర్మాసీత సత్యనారాయణ మహా స్థాపయామి పూజయామి. గురుంచండి. భూర్మాస స్థాపయామి పూజయామి. ధ్యానం ధ్యాయే సత్యం గుణాతీతం గుణత్రైకం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభావప్రదాయకం ఓం పీతాంబరం నీలగ్రీవం శ్రీముఖం గోవిందం గోకులానందం బ్రహ్మాశ్రేయభూషితం శ్రీ భూర్మాసహిత సత్సర్వ నమస్కారం. ఓం సహస్రశీర్ష సహస్రాక్ష సహస్రపాద్ సభూమి విస్తృతోర్ప అత్యద్భుతసాగరం జ్యోతిష్కారం సర్వలోకామదర్శనం యోగారాక్షం యోగోచ్చారగమ్యం సాంగం సాయుధం సవాహనం భక్తసేవ్యం సర్వాకారం విష్ణు విష్ణువావాహయామి సమర్పయామి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. నిత్య కళ్యాణ చక్రవర్తి గోవింద గోవింద. సత్యనారాయణ స్వామి వారికి. యథావిధిగా నాలుగో కథ నాలుగో అధ్యాయం ఒక 5 నిమిషాలు పూర్తి చేద్దాము. అందరూ కూడా కొంచెం యాక్టివ్గా ఉండండి, నేను చెప్పింది వినండి కొంచెం, సరేనా? అయిపోయింది. ఆ మూలకి ఎవరో పడుకుంటున్నారు, చక్కగా చెప్తున్నారు పంతులు గారు. నైవేద్యానంతర తాంబూలం భోగే వలస్కర్పూరే నాగవలదత్తం ముక్తాదుండమాక్తాం తాంబూలం ప్రతిగృహేత. నైవేద్యానంతర తాంబూలం సమర్పయామి. దేవదూపానంతర నైవేద్యానంతరం మంగళ నీరాజనం. అమ్మా మీరు లాస్ట్.
రామ లఖన సీతా సహిత హృదయ బసవ సురభు సియావర రామచంద్ర की జై, పవన సుత హనుమాన్ की జై, ఉమాపతి మహాదేవ की జై, రమాపతి రామచంద్ర की జై, బోలో భాई సాధు సంత की జై. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్
జయ బోలో హనుమాన్ के, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ के, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ के. శ్రీరామ జయ రామ,
శ్రీరామ జయ రామ,
శ్రీరామ జయ రామ,
శ్రీరామ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ,
రామ రామ శ్రీరామ
జయ రామ, శ్రీరామ జయ రామ,
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.
రామ దశరథ నందన రామ రామ రామ. దశరథ నందన రామ రామ రామ. దశముఖ మార్దన రామ రామ రామ. దశముఖ మార్దన రామ రామ రామ. రామ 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 జయ రామ రామ రామ.